ఇన్వెస్టర్లందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. VIRTUSA వారి ఆరో ప్రాజెక్ట్ గూడూరుకి నియర్ బై హైవే ఫేసింగ్లో Amaravati hotel and Apex shoe factory compound wall ఆనుకొని hundred acres mega gated community RUDA approval project launch చేయడం జరిగిందండి. ప్రాజెక్ట్స్ నేమ్ వచ్చేసి వర్ధన్ వెలాన్షియా. ఇక్కడ ప్రీ రిలీజ్ బుకింగ్స్ కూడా జరుగుతున్నాయి అండ్ రిజిస్ట్రేషన్స్ కూడా జరుగుతున్నాయండి. మరి ప్లాట్స్ విషయానికి వస్తే కమర్షియల్, సెమీ కమర్షియల్, రెసిడెన్షియల్ కింద ఏ బ్లాక్, బి బ్లాక్గా ప్లాట్స్ అయితే ఇచ్చున్నారండి. మరి ఈ వెంచర్లో ప్రాజెక్ట్ హైలైట్స్ చూసుకున్నట్లయితే గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇస్తున్నారండి and sixty forty C C roads ఇస్తున్నారండి. ప్లాంట్ అవెన్యూషన్స్ కానివ్వండి, ఫుట్ పాత్స్, ఈచ్ ప్లాట్కి water tap connection, overhead water tank and children's play area, parks, club house. Club house లో ఎమ్యూనిటీస్ అన్ని అక్కడ డిస్ప్లే కూడా చేస్తున్నారండి. Like coffee shop, swimming pool, one fifty members కి ఫంక్షన్ హాల్, జిమ్, ఈ విధమైన ఫెసిలిటీస్ అన్ని క్లబ్ హౌస్లో ఇస్తున్నారండి. And underground drainage system and open electricity ఇస్తున్నారండి. అలాగే bank loan facility, open plot purchase మీదే మనకి fifty percent bank loan facility కూడా ఇస్తున్నారండి. సో ప్లాట్ సైజెస్ మీరు చూసుకున్నట్లయితే మినిమం ట్వంటీ ఫైవ్ అంకన్స్ నుంచి త్రీ హండ్రెడ్ అంకన్స్ వరకు మన దగ్గర ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సో మీరు చెప్పిన డెవలప్మెంట్స్ అన్ని వెంచర్స్లో ఇస్తున్నారు, బట్ మాకు యూజ్ ఏంటి, మేము అక్కడ కొంటే మాకు లాభం ఏంటి అనే కదా సార్. డియర్ కస్టమర్స్, ఏం లేదండి, సేఫ్టీ పరంగా, సెక్యూరిటీ పరంగా, కనెక్టివిటీ పరంగా, ప్రాఫిటబిలిటీ పరంగా ఎక్కడ పర్ఫెక్ట్ ఉంటే అక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. సో మా వెంచర్లో మీరు చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి single document, clear title, legal పరంగా అండ్ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా ఉందండి. అండ్ లింక్ డాక్యుమెంట్లో కూడా మేము ఈ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి యాడ్ చేస్తున్నామండి. సో సేఫ్టీ పరంగా సేఫ్. సెక్యూరిటీ పరంగా చూసుకున్నట్లయితే లేఅవుట్ చుట్టూ compound wall with twenty four by seven security guard with C C camera. Security పరంగా సేఫ్ అండి. కనెక్టివిటీ పరంగా మీరు చూసుకున్నట్లయితే towards Kolkata to Chennai national highway, near by Kota Vakadu cross road and Nellore and Krishnapatnam port and Varagal cross road. Connectivity పరంగా నియర్ బై ఇవైతే ఉన్నాయండి. ప్రాఫిటబిలిటీ పరంగా మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ వాటర్ అనేది గ్రౌండ్ వాటర్ పుష్కలంగా ఉన్నాయండి. లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక ఎకరా డెబ్బై లక్షల నుంచి ఎనభై లక్షల మధ్యలో ఉందండి. ప్రజెంట్ ఇప్పుడు అదే ఎకరా వచ్చేసి కోటి రూపాయల నుంచి కోటిన్నర వరకు అయితే చెప్తున్నారండి. సో మీరు చూసుకున్నట్లయితే జస్ట్ టెన్ ఇయర్స్లో ఇక్కడ రేట్స్ అనేవి ఏ విధంగా ఇంక్రీజ్ అవుతాయో మీరు గమనించగలరు. So dear customers, Sri city టైప్లో పన్నెండు వేల ఎకరాల్లో క్రిస్ సిటీ డెవలప్మెంట్ జరగబోతుంది. ఏపీ గవర్నమెంట్ అఫీషియల్గా కూడా అనౌన్స్ చేస్తున్నారు. సో దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచి.